Bigg Boss fame Priyanka పై TTD board సభ్యులు మండిపడుతున్నారు. ఆమెపై పలు కేసులు నమోదు చేసి అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇంతకు ఈ సీరియల్ నటి అరెస్ట్ చేసేంత తప్పుడు పని ఏం చేసిందనేగా మీ డౌటు. ఆ డౌట్ క్లారిఫై అవ్వాలంటే మా ఈ వీడియోని ఎండ్ వరకు చూసేయండి. అంతకన్నా ముందు మా ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నిజానికి స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే మౌన్ రాగం అనే సీరియల్లో అమ్ములు పాత్ర పోషించడం ద్వారా గుర్తింపు తెచ్చుకున్న సీరియల్ నటి priyanka తరువాతి కాలంలో బిగ్ బాస్ హౌస్లో కూడా కంటెస్టెంట్గా వెళ్ళి యూత్లో మంచి క్రేజ్ సంపాదించుకుంది. ఇక ఇలా ఈ సీరియల్ నటి బిగ్ బాస్తో పాపులర్ అవ్వగానే తన బాయ్ ఫ్రెండ్తో కలిసి సొంతంగా ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టి అందులో రోజు వ్లాగ్స్ చేస్తూ లక్షల్లో డబ్బు సంపాదిస్తుంది. ఇదిలా ఉంటే ఇటీవల ఈ ప్రేమ జంట తాజాగా తిరుపతి ట్రిప్కి కూడా వెళ్ళడం జరిగింది. అయితే ప్రతి ట్రిప్ను వీడియో తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేసే ఈ జంట అదే తరహాలో తిరుమల నడకదారిలో వెళ్తూ రీల్స్ చేయడం మొదలెట్టారు. అంతేకాదు, వారు చేయబోయే రీల్కు మరిన్ని వ్యూస్ రావడం కోసం అక్కడ నడకదారిలో లేని చిరుతపులి వారి దగ్గరకు వచ్చినట్లు ఓ అడవి పంది విజువల్స్ జత చేసి దానికి చిరుతపులి గాండ్రింపు శబ్దం కూడా యాడ్ చేసి ఒక ప్రాంక్ వీడియోను సృష్టించి దాన్ని యూట్యూబ్లో పెట్టారు. ఇక ఆ వీడియో కాస్త క్షణాల్లో వైరల్ అవడంతో ఈ ప్రాంక్ వీడియో విషయం టీటీడీ బోర్డు సభ్యుల దృష్టికి వచ్చింది. దీంతో తిరుమల నడకదారిలో ఇలాంటి ప్రాంక్ వీడియోలు చేసి భక్తులు భయభ్రాంతులకు గురి చేసినందుకు గాను ఆ జంటపై టీటీడీ బోర్డు సభ్యులు ఇప్పుడు కఠిన చర్యలు తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అంతేకాదు, తిరుమల నడకదారిలో ఇలాంటి ప్రాంక్ వీడియోలు చేయడాన్ని తిరుపతి దేవస్థానం రెప్యుటేషన్ దెబ్బతీసే పనిగా వారు భావిస్తున్నారు. అందుచేతనే తక్షణమే ఈ జంట మీద పోలీస్ కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోబోతున్నాం అని కూడా ఇవాళ టీటీడీ బోర్డు సభ్యులు ప్రకటించారు. దీంతో రేపో మాపో ఈ సీరియల్ జంట జైలుకు వెళ్లే ఛాన్స్ ఉందని ప్రస్తుతం టెలివిజన్ ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ సీరియల్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.